హాయ్ ఫ్రెండ్స్, పిల్లల కోసం కేక్ తయారు చేస్తున్నాను. బాలామృతం పిండితో కేక్ని తయారు చేస్తున్నానండి. ముందుగా 3 ఇలాచీని మిక్సీ గిన్నెలోకి వేసుకుని 2 కప్స్ బాలామృతం పిండిని తీసుకున్నాను. బాలామృతం పిండి కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టుకోవాలండి స్మూత్గా అయ్యే వరకు. నేను హాఫ్ కప్పు షుగర్ని తీసుకున్నాను. బాలామృతంలోని షుగర్ ఉంటుంది కాబట్టి హాఫ్ కప్పు సరిపోతుంది 2 కప్స్కి. దీన్ని మెత్తగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. కేక్ స్మూత్గా రావాలంటే పిండి స్మూత్గా ఉంటేనే బాగుంటుందండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇప్పుడు ఇది గ్రైండ్ అయింది కదండి, ఇలా మెత్తగా అవుతే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం కేక్ ప్యాటర్న్ కింద. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. 1 కప్పు కర్డ్ తీసుకుని వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. కర్డ్ వేసుకోవడం వలన ఇందులో మనం ఎగ్స్ యూస్ చేయట్లేదు, కర్డ్ మిల్క్తో మాత్రమే తయారు చేసుకుంటున్నామండి. కర్డ్ వేసుకోవడం వలన స్మూత్గా కేకు బాగుంటుంది, టేస్టీగాని. దీన్ని అంతటినీ కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఇది స్మూత్గా అవుతుంది కదండి. ఇప్పుడు హాఫ్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇంకాసేపు బాగా బీట్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఆయిల్ ఇందులో కలిసిపోయేలాగా మొత్తం మిక్స్ అయిపోయే వరకు ఇలాగా బీట్ చేసుకుంటూ ఉండాలి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే కేక్ మీకు ఎప్పుడు కూడా సూపర్గా వస్తుందండి. నేను ఎన్నిసార్లు చేసినా నాకు చాలా బాగా వస్తుంది, స్పాంజ్ లాగా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీన్నంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ బేకింగ్ సోడా లేదు, వంట సోడా ఒకటే వేసుకున్నాను. రెండు వేసుకుంటే మీకు కేక్ అనేది ఫ్లఫీగా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న బాలామృతం పిండిని కొద్దిగా కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా పిండి వేసుకున్న తర్వాత పాలును కూడా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు అన్నది మనకి ఒక హాఫ్ కప్పు లేదా 1 కప్పు చూసుకుంటూ వేసుకోండి, సరిపోతుంది. మ్యాక్సిమం హాఫ్ కప్పు సరిపోతుంది. కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటే మీకు కేక్ బాగా వస్తుంది. ఇలాగా పాలని చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే కనుక బ్లెండర్తో బాగా చేసుకోండి. లేదంటే మొత్తం అంతా పిండి అంతా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఒక్కసారి మిక్సీ గిన్నెలోకి వేసుకుని ఒక 2 మినిట్స్ మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కూడా మిక్సీ పెట్టుకోకూడదు. నేను ఇవన్నీ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను పిండిని.
ఇలాగా మొత్తం అంతా మిక్స్ అయిపోయింది కదండి. పిండిని అంతటినీ కూడా మిక్సీలోకి తీసుకుని 2 మినిట్స్ గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మీకు కేక్ అనేది స్మూత్గా వస్తుంది. చూడండి, కొంచెం కొంచెం ఉండలు ఉన్నాయి కదా అక్కడక్కడ, అందుకనేసి నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. మొత్తం పిండిని అంతా మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టుకున్నాక చూడండి, పిండి బ్యాటర్న్ ఎలా ఉందన్నది చూపిస్తున్నాను. ఇగో ఇలా ఉండాలండి, ఇలా స్మూత్గా జారితే సరిపోతుంది. ఇప్పుడు మనం దేంట్లో అయితే బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని లేదా నెయ్యిని కానీ మొత్తం గిన్నె అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న గిన్నెలోకి మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసుకోవాలి. పిండి అంతా ఇలా చుట్టూ ఈవెన్గా ఉండేలాగా వేసుకోండి. వేసుకొని ఒక్కసారి దీన్ని ట్యాప్ చేయండి. ఏమన్నా బబుల్స్ ఉన్నా కూడా ఎయిర్ బబుల్స్ పోతాయి. పిండి అంతా ఇలా కేక్ కుక్కర్లో వేసుకున్నాం కదండి, చూడండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. కేక్ కుక్ చేసుకోవడానికి ముందుగా ఇసుకని ఫ్రీ హీట్ చేసుకుంటున్నానండి. 10 మినిట్స్ వరకు కూడా ముందు ఫ్రీ హీట్ చేసుకున్నాను. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కేక్ కుక్కర్ని పెట్టేసుకోవాలి. ఇది మనకి కుక్ అవ్వడానికి 30 మినిట్స్ లేదా 40 మినిట్స్ పడుతుందండి. ఇది కుక్ అయిందో లేదో చూసుకోవడానికి 30 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకుని ఏదైనా టూత్పిక్ కానీ లేదా చాకుని కానీ గుచ్చి చూస్తే తెలుస్తుందండి. మనకి నీట్గా వచ్చేసినట్టయితే కనుక కుక్ అయిపోయినట్టే, లేదంటే ఇంకొక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, కేక్ అంతా కూడా బాగా పైకి పొంగింది కదండి. ఇప్పుడు నేను స్పూన్ గుచ్చి చూసుకున్నానండి, ఏమాత్రం అంటుకోకుండా చూడండి చాలా నీట్గా వచ్చేసింది కదా. ఇలా వచ్చేస్తే కేక్ కుక్ అయిపోయినట్టే. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత దీన్ని తిరిగేసుకుంటే ఇలా కుక్ అయింది చూడండి. కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కేక్ అంతా కూడా స్మూత్గా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. బాలామృతం పిండి కేక్ రెడీ. చూసినందుకు thank you.